హాయ్ అండి, నేను మీ సుశీలాని. చూస్తున్నారు కదా, చిట్టి చిట్టి బెల్లపు కుందులండి. చూడటానికి ఎంత అందంగా ఉన్నాయో. అందంగానే కాదండి, తినటానికి రుచిగా కూడా ఉన్నాయండి. చాలామందికి అన్నం తిన్నాక స్వీట్ తినే అలవాటు ఉంటుంది. మరికొంతమందికి పెరుగన్నంతో బెల్లపు ముక్కలు నంచుకునే అలవాటు ఉంటుంది. అటువంటి వాళ్ళు ఈ బెల్లం ముక్కల్ని తినడానికి సులువుగా ఉండేలాగా చిన్న చిన్నగా భలే ఉన్నాయండి. అలాగే కొంతమంది ఈవినింగ్ పూట పిల్లలకి కానీ పెద్దలు కానీ స్నాక్స్ తినే అలవాటు ఉంటుంది. బయట నుంచి ఇతర ఇతర వస్తువులు కాకుండా మనం ఇలా ఈ బెల్లం ముక్క ఒకటి తీసుకొని, అలాగే కొన్ని వేరుశనగ పలుకులను వేయించుకొని, ఒక గుప్పుడు వేరుశనగ పలుకులు కూడా ఒక బౌల్లో వేసుకొని రెండు కలిపి తింటే కనుక చాలా రుచిగా ఉంటాయండి. ఇలా మనం పిల్లలకు అలవాటు చేస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. దీనివల్ల మనకి బాడీలో ఐరన్ పెరుగుతుంది. అలాగే రక్తహీనత సమస్య అన్నది ఎప్పటికీ రాదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆరోగ్యం మీ సొంతం చేసుకోండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.